గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో తనిఖీలు నిర్వహించిన DCHS మజీదా బేగం ఈ నెల 22వ తారీఖున స్థానిక శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు సిహెచ్ఎంసీని సందర్శించిన సమయంలో డాక్టర్లు ఎవరూ లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై విచారణ చేపట్టిన DCHS మజీదా బేగం మాట్లాడుతూ, ప్రధానంగా కొత్త బిల్డింగ్ అందుబాటులో లేకపోవడం వల్ల ఫెసిలిటీస్ కూడా లేవు. అందువలన డాక్టర్లు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. కనుక త్వరలోనే నూతన బిల్డింగ్ అందుబాటులోకి తీసుకువచ్చి ప్రజలకు సేవలు అందించడం జరుగుతుందన్నారు. కనుక గర్భిణీ స్త్రీలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మీ ధనాన్ని వృధా చేసుకోవద్దని DCHS ప్రజల్ని కోరారు.
పోస్టులన్నీ ఇచ్చాను. అంటే వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్ అయిపోయి, అంటే ఫస్ట్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయాక రెండో లేదు.
మేడం గారు, వాళ్ళు లెక్కలో లేరు.
7 మంది ఉన్నారు కదా, 7 మందిలో నలుగురిని బయట వేసాను, ముగ్గురు ఉన్నారు కదా. ఈ నలుగురిని ఎవరు ఎందుకు వేసాను? ఈ ప్రజలను చూడడానికి వీళ్ళు అంటే వాళ్ళని ఇక్కడ దాకా రానియట్లేదు.
మరి ఓ పని చేయండి మేడం, మీరు మీరు
జీడియాట్రిక్ ప్రోగ్రామ్ అంటే అది ఏంటో వినండి. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ప్రోగ్రామ్ నడుస్తుంది. వీళ్ళు ఎక్కడ పోయారు తెలుసా? ఓల్డ్ ఏజ్లకి చూడడానికి డోర్ టు డోరే పోయారు.
మేడం గారు,
గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మేము ఏం చేయగలము?
నేను పంపించొద్దు అని చెప్పట్లేదు మేడం. పంపించేటప్పుడు మరి ఏదో విధంగా కూడా ఆల్టర్నేటివ్ చూపించాలి, ఆల్టర్నేటివ్ చూపించాలి.
ఇక్కడ ఎక్కడ చూడాలి, ఎక్కడ చూపెడతాము ఆల్టర్నేటివ్?
సరే, ఓ పని చేయండి మేడం, సార్ వాళ్ళని షెడ్యూల్ వేసుకొని 24 అవర్స్ అందుబాటులో ఉండే విధంగా చూసుకోమన్నారు. ఆ షెడ్యూల్ మీరు వేయండి.
అవును అవును,
ఆ 4 members 5 members adjustment మీరు చేస్తే వాళ్ళు ఫాలో అవుతారు.
అదే నేను చేసింది.
వారు అది అంతే మేడం. అది 6 నెలల నుంచి మీకు
ఫాలో కాకపోతే ఇంకెట్లా నడుస్తుందండి హాస్పిటల్
ఫాలో మీరు ఆల్రెడీ మెమోలు కొంతమందికి ఇచ్చారు. ఆ మెమోలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందని మీకు తెలుసు.
కదా?
ఆ తర్వాత కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లారు కొన్ని అంశాలని.
తెలుసు కదా.
మరి.